Neti viswasa nayakudu GEORGE W. వారెన్. ఈయన 1902 మార్చి 17న పరలోక పిలుపును అందుకొనిరి. ఈయన ప్రత్యేకతలు: ప్రఖ్యాత సంగీతకారుడు, గీత రచయిత, స్వరకర్త. ఈయన సంక్షిప్త జీవిత చరిత్రను తెలుసుకోవడం ద్వారా దేవునికి సేవ చేసేలా ప్రజలను ప్రేరేపించడం ఈ పరిచర్య లక్ష్యం. భారమున్నచో ఇతరులను కూడా ప్రేరేపించండి. GEORGE W. వారెన్ 1828 నుంచి 1902 వరకు జీవించెను. గొప్ప అమెరికన్ ఆర్గానిస్ట్, స్వరకర్త. ఈయన అత్యంత ప్రసిద్ధ ట్యూన్ నేషనల్ హిమ్ 1876లో యుఎస్ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా వ్రాసిన దేశభక్తి గీతం. దీనిని చర్చిలు, దేశభక్తి కార్యక్రమాలలో పాడే గాడ్ ఆఫ్ అవర్ ఫాదర్స్ కోసం ఉపయోగిస్తారు. ఈయన న్యూయార్క్లోని ప్రముఖ చర్చి సంగీతకారుడు, అమెరికన్ పవిత్ర సంగీతం అభివృద్ధిలో ముఖ్యమైన పాత్ర పోషించాడు. ఈయన న్యూయార్క్లోని Saint Thomas, Saint Bartholomew's Episcopal చర్చిలలో ఆర్గనిస్ట్గా పనిచేశాడు. అక్కడ పాడిన వారెన్స్ హిమ్స్ ట్యూన్స్లో ఈయన కీర్తనలు, సేవా సంగీతం సంకలనం చేయబడ్డాయి. ఈయన ప్రధానంగా గీతాలు, ప్రార్థనా సేవా సంగీతాన్ని కంపోజ్ చేశాడు. వారెన్ 1828 ఆగస్టు 17న న్యూయార్క్లోని అల్బానీలో జన్మించాడు. ఈయన చిన్న వయస్సు నుండి సంగీతంపై ఆసక్తితో ఎక్కువగా సంగీతం స్వయంగానే నేర్చుకున్నాడు. అధికారిక సంరక్షణ శిక్షణ పొందనప్పటికీ ఈయన వ్యక్తిగత అధ్యయనం, అనుభవం ద్వారా నైపుణ్యం కలిగిన ఆర్గానిస్ట్ మరియు స్వరకర్త అయ్యాడు. ఈయన ప్రతిభ చర్చి మ్యూజిక్ సర్కిళ్లలో గుర్తింపు తెచ్చిపెట్టింది. న్యూయార్క్ నగరంలో ప్రముఖ ఆర్గనిస్ట్ స్థానాలకు దారితీసింది. వారెన్ తన కంపోజిషన్లలో గొప్పతనాన్ని, జాతీయ గర్వాన్ని పొందుపరచడానికి ప్రసిద్ధి చెందాడు. ఈయన రచనలు చర్చి సేవల్లో ప్రసిద్ధి చెందాయి. ఈయన నేషనల్ హిమ్ అనే గీతం ట్యూన్కు పేరు పొందాడు. అమెరికాలో చర్చి సంగీతం, ఆర్గాన్ ప్లేయింగ్ను అభివృద్ధి చేయడంలో, ఇతర సంగీతకారులకు మార్గదర్శకత్వం వహించడంలో, ఆరాధనలో ఉన్నత సంగీత ప్రమాణాల కోసం వాదించాడు. ఈయన అమెరికాలోని ఎపిస్కోపల్ చర్చి సంగీతాన్ని రూపొందిస్తూ న్యూయార్క్లోని సెయింట్ థామస్ చర్చిలో 30 సంవత్సరాలకు పైగా ఆర్గనిస్ట్గా పనిచేశాడు. అదనంగా ఈయన 34 ఇతర కీర్తనలను కంపోజ్ చేశాడు. ఇవి ప్రపంచవ్యాప్తంగా చర్చి సంగీతంగా చాలా ఉపయోగించబడుతున్నాయి. వారెన్ 73 సంవత్సరాల వయస్సులో న్యూయార్క్ నగరంలో కన్నుమూశారు. ఎక్కువగా స్వీయబోధన చేసినప్పటికీ వారెన్ తన యుగంలో చర్చి ఆర్గనిస్టులకు, స్వరకర్తలకు ఉన్నత ప్రమాణాన్ని నెలకొల్పాడు. ప్రభువు నామమున వందనములు. John Michael, Rajahmundry.